Hello everyone, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా నాన్వెజ్ థాలీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చికెన్ కర్రీ కోసం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, నూనె వేసి మిక్సింగ్ జార్లోకి మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో నూనె వేసి వేడెక్కిన తర్వాత ఈ మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈలోపు అదే మిక్సింగ్ జార్లోకి కట్ చేసుకున్న టమాటో ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి పసుపు వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో అన్ని మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బగారాకు, కసూరి మేతి, అట్లాగే చికెన్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు పెద్ద మంటపై ఉడికించిన తర్వాత మిరియాల పొడి కొంచెం, ఉప్పు కొంచెం వేసి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాతకి ఇందాక పట్టుకున్న టమాటో పేస్ట్ని వేసి కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి కారం, కొద్దిగా ఉప్పు, గరం మసాలా వేసిన తర్వాతకి ఒక గ్లాసుడ్ వాటర్ని పోసి దాంట్లోకి చికెన్ మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేసి 10 నిమిషాలు పెద్ద మంటపై, 10 నుండి 15 నిమిషాలు పెద్ద మంటపై ఉడికించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు లివర్ గిజర్డ్ కర్రీ కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత లివర్ గిజర్డ్ వేసి ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేసి బాగా కలుపుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపి వాటర్ దాంట్లో నుండి వచ్చిన వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పోసి దాంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి వేసిన తర్వాత చికెన్ మసాలా కూడా వేసి యాడ్ చేసుకొని దానిలోని వాటర్ మొత్తం ఇందాక పోసిన వాటర్ కూడా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ని ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేసి మటన్ బాగా వాష్ చేసిన మటన్ కూడా యాడ్ చేసుకొని ఒక 5 విజిల్స్ ఉడకనివ్వాలి. ఈలోపు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, షాజీరా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఉప్పు, పసుపు కూడా వేసి కలుపుకొని ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిపోయి ఉంటుంది. ఆ ఉడికిన మటన్ని మాత్రమే అందులో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న కాసేపటికి అందులో కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకొని 2 నిమిషాల తర్వాతకి కారం, మటన్ మసాలా, ఉప్పు, ధనియాల పొడి కూడా వేయాలి. మటన్ మసాలా ఆప్షనల్. ఇప్పుడు ఉడకబెట్టిన వాటర్ కూడా అందులో వేసి బాగా కలుపుకొని 10 నుండి 15 నిమిషాలు ఉడికించిన తర్వాత కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే, అంతే. ఇప్పుడు బగారా కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, అలాగే క్యారెట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి అన్ని మసాలాలు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకొని కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకొని అన్నంకి సరిపడా వాటర్ పోసి ఉప్పు కూడా వేసి కలిపిన తర్వాత వాటర్ బాగా పొంగొచ్చే వరకు మరగనిచ్చి దాంట్లో ధనియాల పొడి కొద్దిగా వేసి తర్వాత నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్పై ఉంచితే అంతే, రెడీ అయిపోతుంది. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసి కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తే అంతే.